అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మన పేరు, మన ఊరు, డిస్టిక్ ఏందో చెప్పన్న.
మా పేరు వచ్చేసి భాస్కర్ అన్న. మాది విలేజ్ అనంతారం, యాదాద్రి జిల్లా, భువనగిరి మండలము. మేము ఈ సీడు పెట్టినామన్న.
ఏం వెరైటీ అన్నది?
ఇది హానా పాన్ 849 అన్న.
ఓకే.
ఈ సీడు పెట్టడం అంటే ఇదే ఫస్ట్ టైము. రోగం కూడా చాలా తక్కువ ఉంది. చేను కూడా ఈసారి చాలా మంచిగా ఉంది. ప్రతిసారి కూడా వేరే వేరే రకాల సీడు పెట్టినా కానీ అన్ని రోగాలు వస్తుండే. ఈసారి కూడా రోగం తక్కువ ఉంది. చేను కూడా మంచిగా ఉంది. ఎకరానికి వచ్చేసి ఒక 30 నుంచి వెళ్ళి 35 మధ్యలో వస్తుండొచ్చు అన్న దిగుబాటు. చేను కూడా బాగుందన్న. ఇది ఈ చేను చూడడం వల్ల 10 మంది రైతులతో వస్తాం మనం మీటింగ్ పెట్టినాము. ఈ రైతులు కూడా చేను చూసి కూడా చేను సీడు ఎక్కడ తెచ్చిర్రు, బాగుంది ఈ సీడు కూడా అని అడిగిరు. ఇది మన భువనగిరి రంగశేఖర్ షాప్లో ఈ సీడు తేవడం జరిగింది. ఈ సీడ్ వల్ల కూడా జర కొత్త మనకు వెరైటీ అనిపించింది కాబట్టి ఈ సీడ్ పెట్టినామన్న మేము.
మన ప్రతి వెరైటీ
చాలా డిఫరెంట్ ఉందన్న. పోయిన అన్ని కొత్త కొత్త రకాలు తెచ్చినా కానీ అన్ని రోగాలు పడుడు, పంట దిగుబడి కూడా తక్కువ రావడం జరిగింది. ఈ సీడ్ వల్ల ఇప్పుడు మాకు అన్ని విధాలు కూడా మంచిగా రోగం లేకుండా మా మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అనిపించింది ఈసారి.
మనకు మన చేను అడ్డ హైట్ పెరగడం కానీ అడ్డం పడడం ఎక్కడ అనిపించింది?
అడ్డం చేను హైట్ పెరగడం అడ్డం జరగడం ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇది చేను కూడా పెద్ద ఎక్కువ మనకు మరీ ఎక్కువ కూడా పెరగడం కూడా లేదు. అన్ని విధాలా మంచిగా ఉందన్న చేను.
ఓకే అన్న, చెప్తారా అన్న పెట్టమని ఎక్కువ రైతు?
కంపల్సరీ 10 మందికి చెప్తామన్నా. ఈ సీడ్ పెట్టమని కూడా మేము మా విలేజ్లో అందరికి కూడా చాలా మందికి చెప్తాము. ఈ సీడ్ కూడా పెట్టిపిస్తాము కూడా.
ఓకే అన్న.
సీడ్ కూడా మేము 5 ఎకరాలలో పెట్టినామన్న ఈ సీడు.
ఓకే.
ఈ సీడ్ కూడా చాలా మంచిగానే ఉంది. 5 ఎకరాలల్లో ఇప్పుడైతే సాగు చేసినాం. ఇది 5 ఎకరాలలో ఇది భువనగిరి మన రంగశేఖర్ షాప్లోనే అక్కడ సీడు తీసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా ఇదే సీడు మళ్ళీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు 5 ఎకరాలు పెట్టినాం కాబట్టి ఇది ఈసారి మంచిగా మాకు దిగుబడి అనిపిస్తే ఇది నెక్స్ట్ టైం మళ్ళీ 10 ఎకరాలలో సాగుబడి చేస్తాం. మా చుట్టుపక్కల కూడా రైతులకు కూడా 10 మందికి కూడా చెప్తాం మేము. కంపల్సరీ ఈ సీడు పెట్టిస్తాం కూడా.
సీడ్ పేరు ఏందన్న ఒకసారి?
ఈ సీడ్ పేరు ఆహనా PAN 849.